కాంగ్రెస్ పార్టీ అనేక తప్పుడు ప్రచారాలు చేసినప్పటికీ మహారాష్ట్ర ప్రజలు డబుల్ ఇంజన్ సర్కారుకు పట్టం కట్టారని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. దేశ ప్రజల ముందు కాంగ్రెస్ మరోసారి నవ్వుల పాలైందని చెప్పారు. మహారాష్ట్ర ప్రజలు బీజేపీకి చక్కటి మెజారిటీ కట్టబెట్టారన్నారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మహారాష్ట్ర, జార్ఖండ్ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ సొంతంగా 30 సీట్లు కూడా దాటలేకపోయిందని అన్నారు. రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలను చూస్తుంటే కాంగ్రెస్పై ప్రజలకు ఎంత విశ్వాసం ఉందో స్పష్టమవుతుందన్నారు. కాంగ్రెస్ కుయుక్తులు, అబద్దాలు, అసత్యాలకు మహారాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పారని అన్నారు. ఈ విజయంతో బీజేపీ మహారాష్ట్రలో హ్యాట్రిక్ కొట్టిందని అన్నారు. అనేక రాష్ట్రాల్లో రెండోసారి అధికారంలోకి వచ్చామని, కాంగ్రెస్ మూడు రాష్ట్రాలకే పరిమితమైందని కిషన్ రెడ్డి వెల్లడించారు.
రాహుల్ గాంధీ చిలక పలుకులకు మరి ఏమాత్రం ప్రజలు స్పందించలేదు. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ యొక్క దుష్ప్రచారం మరొకసారి అర్థమైంది. ఈరోజు పరిస్థితి చూస్తే ఎట్లా ఉందంటే, జార్ఖండ్లో, మహారాష్ట్రలో రెండు రాష్ట్రాల్లో వచ్చినటువంటి ఎమ్మెల్యే స్థానాలు చూస్తే 30 సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు. అంత ప్రజా వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ కూడగట్టుకున్నది. మహారాష్ట్రలో విపక్ష హోదా కూడా కాంగ్రెస్ పార్టీకి రాలేదు. మోడీ గారి నాయకత్వంలో డబుల్ ఇంజన్ సర్కారు పట్ల ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని ప్రజలు అద్భుతమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రజల మధ్య విభేదాలు సృష్టించే ప్రయత్నము, భాష పేరుతో, ప్రాంతం పేరుతో, కులం పేరుతో, మతం పేరుతో ఏదైతే ప్రయత్నం చేసిందో దానికి మహారాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. రాజ్యాంగాన్ని చేతపట్టుకుని మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు విష ప్రచారం చేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను సమర్థించేటువంటి వ్యక్తులు, సంస్థలు అత్యధికంగా ఉంటాయి. అటువంటి మహారాష్ట్రలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగాన్ని చేతపట్టి ఊరూరా ప్రచారం చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ యొక్క అబద్ధాలను, అసత్యాలను ప్రజలు నమ్మలేదు.